బీఆర్ఎస్ మాజీ మంత్రివర్యులు మరి నూతనంగా గెలిచినటువంటి ఆ ఎమ్మెల్సీ గారు అక్కడక్కడ కనబడుతూ ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా వాళ్ళ గతాన్ని మర్చిపోయి కాంగ్రెస్ పార్టీని, మా ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నారు. వారు చేసినటువంటి విమర్శలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇవాళ మహబూబ్ నగర్లో మాజీ మంత్రివర్యులు వారి పది సంవత్సరాల కాలంలో అభివృద్ధి పేరు మీద చేసినటువంటి అవినీతి ఆయన మర్చిపోయినా, ఆయన చేసిన అవినీతి ఏదైతే ఉన్నదో ఆయన అధికారులను హరాస్మెంట్ చేసి, హింసించి, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి, వాళ్ళతో సంతకాలు చేయించి ఏదైతే అవినీతికి పాల్పడ్డాడో ఆయన మాటలు నమ్మి అధికారులు చేసినటువంటి పనికి ఇవాళ అధికారులు పనిష్మెంట్ అనుభవించే పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ ఆయన ఇవాళ శుద్ధపూసలాగా మాట్లాడతాడు. శ్రీనివాస్ గౌడ్ గారికి సూటిగా అడుగుతా ఉన్నా, అధికారులను కూర్చోబెట్టి ఎంటీ పట్టా సర్టిఫికేట్ల మీద సంతకాలు చేయించుకొని నీ ఇష్టం వచ్చినట్టు డాష్ బోర్డులో చాక్లెట్లు పెట్టి పంచినట్టు నువ్వు పెట్టి ఏడబోతే ఆడ పంచలేదా డబుల్ బెడ్రూమ్? నువ్వు, నీ తమ్ముడు, నీ కార్యకర్తలు రెండు లక్షలకు మూడు లక్షలకు అమ్ముకోలేదా? నీ డబల్ బెడ్రూమ్ల అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి అమాయకులైనటువంటి వ్యక్తులపైన, మా పార్టీ కార్యకర్తలపైన, నాయకులపైన, అమాయకులైన వాళ్ళపైన అక్రమ కేసులు నువ్వు పెట్టలేదా? నిన్ను నీవు నీతిమంతునిగా చూపించుకోవడానికి ఒక అధికారి కుమారుని నువ్వు బలి తీసుకోలేదా? ఈ విషయాలన్నీ పాలమూరు ప్రజలు మర్చిపోతారు అనుకున్నావా శ్రీనివాస్ గౌడ్? ఈ పాపం ఊరికే పోదు నీది అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నా. ఒక్క డబల్ బెడ్రూమ్లో అవినీతే కాదు, ట్యాంక్ బండ్ పేరు మీద కోట్ల రూపాయలు తిన్నావు. ఇవాళ పోయి చూడు, బోటింగ్ క్లబ్కు టికెట్ కౌంటర్ అని చెప్పి యాభై లక్షలు ticket counter, construction of ticket counter fifty lakhs వరకు అని శంకుస్థాపన చేసినావు. టికెట్ లేదు, కౌంటర్ లేదు, మరి యాభై లక్షలు ఏడుకొని ఆ రకంగా కోట్ల రూపాయలు నువ్వు ఆ ట్యాంక్ బండ్ అభివృద్ధి పేరు మీద తిన్నావు. మూడు డిపార్ట్మెంట్లను సమ్మిళితం చేసి.
టూరిజం డిపార్ట్మెంట్లో విపరీతమైనటువంటి అవినీతికి పాల్పడ్డావు. ఈ ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఏ మంత్రి టూరిజంలో అంత అవినీతి చేయాలి, అంత పెద్ద అవినీతి పరుని నువ్వు. మహబూబ్నగర్లో పేద ప్రజల భూములు కబ్జాలు చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో అధికారం మారిన తర్వాత మీ మీ మంత్రిత్వ శాఖలలో మీ ఫైళ్ళను గైబ్ చేసినటువంటి మంత్రుల్లో నువ్వు ఒకనివి కాదా? నీ టూరిజం శాఖలో, నీ స్పోర్ట్స్ శాఖలో ఫైళ్ళని మాయం చేసి నీ అవినీతి బయటపడకుండా దొంగతనంగా ఫైళ్ళు మాయం చేసింది మీరు కాదా? మహబూబ్నగర్ ప్రజలు మర్చిపోతారు అనుకున్నారా? తెలంగాణ ప్రజలు మర్చిపోతారు అనుకున్నారా? ఉద్యమం పేరు మీద రాజకీయ ముసుగులో వచ్చినటువంటి నువ్వు ఉద్యమకారులందరినీ తుంగలో తొక్కిన విషయం మహబూబ్నగర్ ప్రజలు మర్చిపోలేదు శ్రీనివాస్ గౌడ్. అంతేకాకుండా ఇవాళ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అన్నావు. ఎన్నికల కన్నా ముందు ఒక వంద రెండు వందల శంకుస్థాపనలు చేసినావు. ఏడవున్నాయా పైసలు? శాంక్షన్ లేవు, పైసలు లేవు. కాంట్రాక్టర్లను అధికారులను ఒత్తిడి చేసి హరాస్మెంట్ చేసి శంకుస్థాపనలు చేసినా ఇవాళ పైసలకు ఇవ్వాలా? మా ప్రియతమ నాయకులు మహబూబ్నగర్ శాసనసభ్యులు వారి కుశాగ్ర బుద్ధితో కక్ష సాధింపు చర్యలు లేకుండా వారు తీసుకుపోయి హైదరాబాద్లో ఫైనాన్స్లో ముఖ్యమంత్రి గారి దగ్గర, మున్సిపల్ మినిస్టర్ దగ్గర పోయి తిప్పలు పడి తిప్పలు పడి కొన్ని కొన్నిగా తీసుకొచ్చి ఇవాళ మా కొత్త చైర్మన్ నాయకత్వంలో చిన్నగా చిన్నగా చిన్న అభివృద్ధి పదంలో మహబూబ్నగర్ నడిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అన్ని తప్పుడు కాగితాలు, దొంగ కాగితాలు. ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా శ్రీనివాస్ గౌడ్, నువ్వు ఎన్ని కుల సంఘాలకైతే వెయ్యి గజాలు, ఎకరాలు ఎకరాలు, గజాలు గజాలు ప్లాట్లు ఇచ్చినావు కదా, దేనికన్నా ఒక ఫైల్ ఉందా? దేనికైనా ఒక శాంక్షన్ ఉందా రెవెన్యూలో? ప్రజలను మాయ చేయనికే, కుల సంఘాలను మాయ చేయనికే, మభ్యపెట్టనికే ఎన్ని అబద్ధాలు చెప్పైనా సరే గెలవాలనేటువంటి ఒక దురుద్దేశంతో వాళ్ళ ఆ రోజు కుల సంఘాలకు అన్ని కాగితాలు ఇచ్చినావు. ఒక్క ఫైల్ లేదు రెవెన్యూలో, అలాట్మెంట్ లేదు, సర్వే లేదు, పట్టా లేదు. ఇవాళ వాళ్ళందరినీ కడుపులో పెట్టుకొని మేము కాపాడుతూ ఉన్నాం. మేము నువ్వు ఇచ్చింది ఆధారాలు లేకుండా, ఫైల్ లేకుండా ఇచ్చినా కానీ ఆ కుల సంఘాలకు నిజంగా అవసరం ఉంటే మేము దాన్ని కన్సిడర్ చేస్తూ వాళ్ళకు లీగల్గా ఎట్లా స్థలం అలాట్ చేయాలో మేము మా మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేము పనిచేస్తూ ఉన్నాం, వాళ్ళకి అలాట్మెంట్ చేస్తూ ఉన్నాం. ఎన్నికల తర్వాత నువ్వు ఓడిపోయినాక కూడా డబల్ బెడ్రూమ్ పట్టాలు ఇచ్చినావు, అన్నీ తీస్తున్నాం బయటికి. జాగ్రత్త సుమా, నిన్న అంత ఈజీగా వదిలిపెట్టరు మహబూబ్నగర్ ప్రజలు. చట్టం తన పని తాను చేసుకోవుతుంది. ఇవాళ నీ దెబ్బకు నీ మాటలు విని తప్పులు చేసేటువంటి అధికారులు ఇవాళ శిక్షలు అనుభవించడానికి సమయం ఆసన్నం అవుతూ ఉంది.
పది సంవత్సరాలు మొత్తం నీ పది సంవత్సరాల కాలం అంతా అవినీతిమయమే. ఇవాళ మాట్లాడుతూ ఉన్నావు. నిన్న స్టేడియంలో కార్యక్రమానికి వచ్చి నా ఫ్లెక్సీ తీయమన్నారంట. ఎవరు తీయమంటాడా? నీ ముఖం ఎవరు చూస్తాడు? నీ ముఖం గురించి మాకేం బాధ, మా ఎమ్మెల్యేకి ఏం బాధ? ఇప్పటికి కూడా ఇంకా స్టేడియంలో నీ ఫ్లెక్సీ అట్లనే ఉంది. అబద్ధ మాటలు నిన్ను నువ్వు ఎవడు పట్టించుకుంటలేడని నువ్వే నీ పదేళ్ల కాలంలో ఒక్క ఫ్లెక్సీ అయిన ప్రతిపక్షాలను ఏనిచ్చినావా? సిగ్గుందా ఈ మాట మాట్లాడనికే నీకు? మా ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాదు, మహబూబ్నగర్లో వినోద్ కుమార్ అనే నేను నా ఫోటో కనబడితే ఉచ్చ ఉచ్చ పడుతున్న టీఆర్ఎస్ నాయకులకంతా మున్సిపాలిటీ కమిషనరు, శానిటరు అందరిని పంపించి చింపలేదా నువ్వు? ఆ వీడియోలు ఇంకా ఉన్నాయి మీడియాలో, ఫేస్బుక్లలో ఉంటే మా కార్యకర్తల ఫేస్బుక్లో చూసుకో. వినోద్ కుమార్ ఫోటో ఫ్లెక్సీ కనబడితే ఒకటి రెండు ఒక్కటే పది నిమిషాల మొత్తం ఇన్ ట్యాగ్ లుక్లాడుతుండ్రి. పదేళ్ళు ఒక్కరిని ఫ్లెక్సీ అయిన ప్రతిపక్షాలను ఇవాళ ఏదో ఒక ప్రోగ్రాంకి వచ్చి అయినా మేము అట్లా ఒకరిని ఫ్లెక్సీ the వాని ఫ్లెక్సీ the అనేటోళ్ళం కాదు. అసలు మా దృష్టి దానిపైన లేదు, నీలాగా మాకు భయం లేదు. మా దృష్టి అంతా అభివృద్ధి పైన ఉంది. మా దృష్టి అంతా ప్రజాపాలన ఎట్లా చేయాలి, ప్రజల సంక్షేమం కొరకు ఎట్లా పనిచేయాలి ఉంది. కనుక అయిపోయింది టీఆర్ఎస్ పని అయిపోయింది. నువ్వు ఇవాళ మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కొంచెం అన్న ముఖం ఏడబెట్టుకుంటూ పదమూడు వేలు వచ్చినాయి. మొత్తం బీఆర్ఎస్ పార్టీని, క్యాడర్ను, నాయకత్వాన్ని, నాయకులందరినీ కూడా బీజేపీకి అమ్ముకున్నటువంటి నీచాతి నీచమైన రాజకీయ బెరగాని నువ్వు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో మీ పార్టీకి మోసం చేసి బీజేపీతో బేరం కుదుర్చుకున్నటువంటి బేరగాని, రాజకీయ బేరగాని నువ్వు శ్రీనివాస్ గౌడ్. మొత్తం అమ్ముకొని పదమూడు వేలు వచ్చిన ఏడ ముఖం పెట్టుకుంటే మళ్ళీ ఎట్లా వస్తున్నావు నువ్వు ఊరికి ముఖం చూపియనికే? కనుక ఇంకోసారి శ్రీనివాస్ గౌడ్కు చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉన్నాం. మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచన చేసుకో. నీ పాలనంతా అవినీతిమయం. నీవు చేసిన దుర్మార్గాల కల్లా ఏందా అది? ఎన్ని దుర్మార్గాలు చేయలేను? ఫ్లెక్సీ పెట్టనీయకపోతివి, ఎవ్వని భూమిలో వాడిని ఇల్లు కట్టుకోనీయకపోతివి, హోటళ్ళు కట్టనీయకపోతివి, బిల్డింగ్లు కట్టనీయకపోతివి, ఇల్లు కట్టనీయకపోతివి, షెడ్లు వేయనీయకపోతివి. ఒక్కటా నువ్వు చేసిన దౌర్జన్యం, దుర్మార్గం? అవన్నీ ప్రజలు మర్చిపోలేదు. ఫ్లెక్సీ తీస్తారు కానీ మనుషులకు మనుషుల తీస్తారు, మనుషులలో లేవు కనుకనే మనుషులలో మొత్తం నిన్ను తీసి బండకేసి కొట్టే మమ్మల్ని ఇరవై వేలతో గెలిపించారు. ఇంకా నువ్వు ఎక్కడ మనుషులో ఉన్నావు? మనుషుల లేవు. నిన్ను మహబూబ్నగర్ ప్రజలు మనిషిగా కూడా చూస్తలేడు మిస్టర్. ఇప్పటికైనా రియలైజ్ కండి, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య హక్కులు ఉంటాయి, ప్రజలు నిలదీస్తారు, ప్రజలు ప్రశ్నిస్తారు, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ అర్థం చేసుకొని బ్రతికే ప్రయత్నం చేయండి ఇప్పటికైనా. పదమూడు వేలకు పడ్డది నీ గ్రాఫ్ మొన్న పార్లమెంట్లో, నువ్వు అన్నీ అమ్ముకోగా బీజేపీకి.
అభివృద్ధికి మేము కలిసి వస్తాం, మేము సహకరిస్తాం. ఏ నీ సహకారం అవసరం లేదు, నీ అవసరం లేదు. నీ నీవు చేసిన అభివృద్ధి కనబడతలేదా? ఎండిపోయింది ఆడ, తీగల బ్రిడ్జి అట్లే ఉంది, పనికి మాలిన పనికి రాకుండా అయిపోయింది కదా చెరువు అంతా. నూట ఇరవై ఎకరాలను అరవై ఎకరాలు కుదించినావు, ఏమైంది? నగర నడిబొడ్డులో ఏది ఉండాలనో దాన్ని తీసేసి ఊరు బయట పెడతావు, ఊరు బయట ఉండాల్సిన దాన్ని తీసి నగర నడిబొడ్డులో పెడతావు. నీ ఆస్తులకు మార్కెట్ పెరగనికే ఏం చేసుకోవాలి అన్నీ తెలుసు మాకు. నీవు కూడా జైలుకు పోయే సమయం దగ్గర పడ్డది, దానిపైన దృష్టి పెట్టుకో. నువ్వు ఎవరెవరికైతే అవినీతి చేసినావో, ఎవరెవరి భూములు అయితే గుంజుకున్నారో, ఎవరెవరైతే కబ్జా చేసారో వాళ్ళందరినీ కూడా పశ్చాత్తాపపడి వాళ్ళందరినీ పిలుచుకొని ఎట్లా వాళ్ళకి న్యాయం చేస్తూ చేసే ప్రయత్నం చేయి. ఆ పని మీద ఉండు. ఈ విమర్శలు బంద్ చేయి కాంగ్రెస్ పార్టీని. మరొకసారి మా ఎమ్మెల్యే గారిని, మా ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రి గారిని నీ ఇష్టం వచ్చినట్టు విమర్శించే ప్రయత్నం చేస్తే మాత్రం కాంగ్రెస్ కార్యకర్తలు ఊరుకోరని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
Audio Jungle.